ఇంకోటి పోయాలి, ఇంకో బెడ ఉంది.
ఇక్కడ నేను వస్తాను.
అయిపోయి బెల్లం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తిరుమల గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ తోట త్రిమూర్తులు గారు చిక్కుడుకాయ పంట పండించడం జరుగుతుందండి. ఆయన ఏ విధంగా పండిస్తారో, ఏ విధానాలు పాటిస్తారో అనేది ఒకసారి ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
చెప్పండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చిక్కుడుకాయ పంట పండిస్తున్నారండి?
చిక్కుడుకాయ అయితే ఈ ఏడే పెట్టామండి.
ఈ ఏడే పెట్టారండి.
ఈ ఏడే పెట్టాం.
ఆహా. అదే ఇంతకు ముందండి?
వంగదోట, బీరపాదులు, బెండసేను అన్నీ వేస్తామండి. కూరగాయలు వేసాం, ఎక్కువ వేస్తామండి.
ఆహాహా.
ఇంక డైలీ ఎప్పుడు కూరగాయలు వేసాం ఉంటాయండి మా దగ్గర.
ఆహా. ఈ సంవత్సరం మాత్రం chikkudukaya panta అండి.
ఈ సంవత్సరం పెట్టామండి.
ఆహా. ఇవి మీరు విత్తనాలు అనేవి ఎక్కడి నుంచి కొనుక్కుంటారండి?
నేను విత్తనాలు అయితే గేదెలంకనే
గేదెల్లంక. ఆహాహా.
అక్కడి నుంచి తెచ్చామండి.
ఓకే అండి. గేదెలంక అనేది రాజమండ్రి దగ్గరండి.
ఇలాగ అమలాపురం పక్కకి ఉందండి.
ఆహాహా.
మేము కొత్తగా వెళ్ళి తెచ్చాం వాడికి.
బాగుంటాయండి విత్తనాలు, బాగుంటాయండి అక్కడ?
విత్తనాలు బాగున్నాయి కదండి. మరి విత్తనం బాగుందండి.
ఆహా.
విత్తనం అంటే అతను తీసిన విత్తనం అండి.
ఆయ్.
విత్తనం
మనకి
రేట్ అంటే లేదు కానీ దిగుబడి బాగా వస్తుంది.
హుహుహు.
రేట్ లేదు సరిగా, రేటు పడిపోయిందండి.
రేట్ లేదండి ఇప్పుడు. ఇప్పుడు ఎలాగుందండి రేటు?
రేట్ లేదండి.
కేజీ ఎలాగుందండి?
ఇప్పుడు మనకి 450, 400 పడుతుందండి. కోత కూలి అయ్యి మందులు నా వారానికి ఒక హిట్టు రెండు హిట్లు కొట్టకపోతే పుచ్చేటద్దండి.
వారానికి 2 సార్లు కొట్టాలండి.
రెండు రెండు చుట్లు కొట్టాలండి ఈ చిక్కుడు పద్ధతి అదండి.
ఆహాహా. ఆహా. మీకు రేటు ఎక్కువ ఉందంటే ఎంతవరకు పలికిద్దండి? ఎప్పుడన్నా మీకు ఎక్కువ ఏమైనా పలికిందండి?
మరి రేటు ఉంటే మరి బాగుంటుంది కదండి. మన పెట్టుబడికి దాని తగ్గట్టు మన కట్టం ఉంటుంది.
అదేలేండి. అవునండి, అవునండి. మీరు ఉదయం
రేటు లేనిది ఏముంది?
అదేలేండి.
రేటు లేకపోతే ఇంక అలాగే ఏదో సరిపెట్టుకుంటున్నాం ఇంకా.
అదేలేండి. అంటే ఉదయం వస్తారు, ఉదయం వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇందులో కష్టపడుతూ ఉంటారండి.
మరి ఇంట్లో కట్టపడకపోతే ఎలా పని అవుతుంది?
అవునండి, అవునండి.
5 గంటలకి, 5 గంటలు అవుతున్నా ఇంట్లోకి వస్తాం మేము.
5 గంటలకు, ఉదయం 5 గంటలకండి.
ఉదయం 5 గంటలకు వస్తామండి.
ఆహాహా.
అవి కాయలు కోసుకుంటాం, మందు గట్టా కొట్టుకుంటాం, వ్యవహారం చేస్తామండి అంతే.
అదేలేండి. ఇది ఏ నెల అండి? ఏ నెలలో వేసారు ఇది పంట అండి?
ఇదండి
మన ఇసుక నేల అండి ఇది, లేకపోతే రేవటి నేల అండి?
రేవటి నెల, రేవటి నెల
రేవటి నేలలో కొద్దిగా ఇది బాగా పండుతుందండి.
బాగానే పండుతుందండి.
బాగా పండుతుందండి.
పండుతుంది, తేడా ఉండదండి. కాకపోతే మనం మందులు కొట్టకపోతే మాత్రం కాయలు తేడా వచ్చేస్తాయండి.
ఆహాహా.
మందు
ఇది మనం వేసింది ఏ విత్తనం అండి? ఎన్ని చిక్కుడుకాయ పాదులు ఏమైనా రకాలు ఉన్నాయండి మనకి?
రకాలు ఉండొచ్చు, రకాలు అయితే ఉన్నాయి కానీ మేము వేసింది దీనికి పేరు మనకే తెలియదు. ఆడు ఏదో ఇచ్చాడు, మనం తెచ్చేసాం అంతే.
ఆహా. ఇది బాగానే ఉంది కదండి, దిగుబడి పర్లేదు కానీ బాగానే వస్తుంది.
పర్లేదండి, కాకపోతే రేట్ లేదు. రేట్ లేనిది కాస్తం అయితే బాగానే కాస్తుంది.
అదేలేండి.
మీరు ఇది మొక్క వేసిన కాంచి వేసిన తర్వాత ఎన్ని రోజులకి మనకి మొక్క రావడం జరుగుతుందండి? విత్తనం వేసిన తర్వాత?
మొక్క అండి, మొక్క ఒక వారం రోజులు వచ్చేద్దండి.
వారం రోజులు వచ్చేద్దండి. ఆహా.
ఏదైనా మన పనిని బట్టి ఉంటుంది చూడండి.
అదే. ఆహా.
మనం ఇంట్లో పని కట్టబడి చేస్తే ఒక రకంగా ఉంటుంది, ఒడ్డు మొండి చేస్తే ఒక రకంగా, రోడ్డు మొండి ఒక రకంగా ఉంటుంది.
ఆహాహా.
అదండి.
మొక్క వచ్చిన తర్వాత నుంచి దీనికి మందు కొట్టడం కానీ లేదా పిండి వేయడం కానీ చేయాలండి?
పిండి ఇంక అన్నీ చేయాలండి. సాకిరీ అంటే ఎంత ఇది. ఇప్పుడు కూడా అలా కోసుకుంటా మందు పిండి పెట్టుకోవాలా, పెట్టుకోకపోతే నీకు నిన్న పిండి వేసి
హుహు. ఒకవేళ మనకి దీనికి ఏమైనా పుచ్చు కదా మనం ఏమైనా తెగులు గట్రా పెడితే మనకి ఎలా గుర్తిస్తారండి మీరు?
పురుగు ఉంటుంది కదండి,
ఆహాహా.
చూసుకుంటామండి. ఇప్పుడు ఈ ఏళ్ళ కొడదాం అనుకుంటున్నాం, కొట్టాలండి.
మందండి? హుహు.
ఏ రోజు కొట్టకపోతే ఆ రోజు తేడా వద్దండి. మీకు వారానికి కంప్లీట్గా 2 చుట్లు మాత్రం మందు కొట్టాలి.
మందు కొట్టాలండి.
మందు కొట్టకపోతే తేడా వద్దండి.
తేడా వచ్చేద్ది. ఆహా.
రేట్ లేదు కానీ ఈ కాత్తం కట్టా ఏం తేడా లేదు, రేట్ లేదు.
తేడా అదే రేటు లేదండి.
మరి రేట్ లేనిది అదేం చేస్తుంది?
మనకు ఉండే కొద్ది అయినా కొద్దిగా పెరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
పెరిగితే పెరగచ్చు, చెప్పలేము.
చెప్పలేమండి.
అది టైం, అది టైంని బట్టి పెరుగుతుంది.
టైం అండి. ఆహాహా.
ఇప్పుడు ఎక్కడ ఎక్కిన తేడా వచ్చింది అనుకోండి, పెరగకపోతే మొన్నటి రాక 1100 1000 రూపాయలు అమ్మిందండి.
ఆహా.
అప్పుడు మనకి కాయలు, ఇప్పుడు మనకి కాయలు ఎక్కువయ్యాక అందరికీ కాదు కదండి, మనకులాగా వాళ్ళు ఊరుకోరు కదండి.
అవునండి అవునండి.
అదండి.
ఇదండి ఇది మన ఇది కింద ఇంతకుముందు వంగతోట వేసారండి, దాని మీద ఎక్కించారేంటి పాదు?
వంగతోట వేసామండి.
ఆహా.
వంగతోట తర్వాత బీరపాదు పెట్టండి, బీరపాదులో వ్యవసాయం పెట్టండి.
హుహు. ఆహాహా.
అలాగండి.
అలా చేశారండి. ఇప్పుడు మనకి వంగ తోట మీదకి ఇది ఈ పాదులు ఎక్కించడం వల్ల ఏమన్నా మనకి పెట్టుబడి అయినా తగ్గుద్దండి? అంటే పందిరి గట్రా వేయకుండా తగ్గిద్దండి.
మరి తగ్గిపోద్ది కదండి పెట్టుబడి తగ్గిద్దండి. పెట్టుబడి అయితే పెద్ద ఏమి ఉండదు. అయితే ఈ కాత్తం బట్టి ఉంటుంది, మనకు అమ్ముకుంటాం రేటుని బట్టి ఉంటుందండి.
ఆహా. మనకి ఈ కొట్టే మందుల రేటు ఎలా ఉంటుందండి? ఎంత ఉంటాయండి?
మేము కొట్టు రేటు అండి మందండి. మేమైతే అండి ఇప్పుడు కొడితే మాకు 1200 అవుతుంది మందుకి.
1200 అండి ఒక్కసారి అండి, మీ కూలీలు కాకుండా అండి.
1200 అండి. మా కూళ్ళు కాక, మా పంపులు, మా అద్దులు కాక, మా సొంత ఇంకా నేను 1200 దాకా అయిపోద్దండి.
1200 వరకుని. అంటే మీకు కూలీలు అన్నీ చూసుకుంటే ఒక 2000 అండి.
2000 అవుద్దండి.
2000 అండి. అంటే వారానికి అలాగే 2 సార్లు కొడతారండి.
2 సార్లు కొట్టాల.
అంటే వారానికి 4000 రూపాయలు పెట్టుబడి పెడుతున్నారండి
4000 పెట్టుబడి, తర్వాత ప్లస్ పిండి.
పిండి అండి. అబ్బో, ఇది కనపడని పెట్టుబడి అండి.
వ్యాపారం పెద్దదే, కాపాడిన పెట్టుబడి, కాపాడిన పెట్టుబడి.
ఇది చాలా పెట్టుబడి అవుతుంది, కాపాడిన పెట్టుబడి అండి ఇది.
ఇది వారానికి ఒక 2 సార్లు కోస్తారండి ఇది?
అంటే వారానికంటే మేము సొంత మనుషులు కదండి, ఇంకా అలా ఎప్పుడు మార్కెట్ దగ్గర ఇంకా అలా కోసుకుంటుంటాం, ఇంకా
ఆహాహా! మార్కెట్‌కి దగ్గరలో ఎక్కడ ఏ మా సంత జరిగినా ఏం జరిగినా కోసి పట్టుకెళ్తుంటారండి.
పట్టుకెళ్తామండి. అంటే మాకు డైలీ మార్కెట్ ఉందండి ఏలేశ్వరం.
ఆహా! ఆ!
మేము ఎక్కువ ఏలేశ్వరంలోనే మేము ఎప్పుడు మా దగ్గర తీసుకుంటారండి వాళ్ళు
షాపులకి వేస్తారండి కూరగాయలు? ఆహా! డైలీ ఖాతా అండి?
డైలీ ఖాతా.
ఆహా!
10 రూపాయలు ఎక్కువ తక్కువ అలా డైలీ వేస్తాం ఏలేశ్వరం పట్టుకెళ్ళి.
ఆహా! మనకి ఈ పంటకి నీరు గట్రా ఎప్పటికప్పుడు ఉండాలండి?
దగ్గర అంతా ఇంకా అన్నీ మామూలే, నీరు ఉండాలా, మనం మందు కొట్టకపోతే తేడా వస్తుంది. ఓ రకంగా చూసుకోవాలి ఇంక మన ఇంట్లో ఉండి.
ఆహా! ఇంకెప్పటికప్పుడు ప్రతిరోజు చూసుకుంటూ ఉండాలండి.
సంటి కూరని ఎలా చూసుకోవాలో ఆ రకంగా చూసుకుంటేనే ఏమన్నా మనకి రేటు పెరిగినట్టు పని అవుద్ది.
ఆ! హ్మ్.
రేటు పెరగనప్పుడు
మనం అలా రేటు పెరిగే వరకు కొద్దిగా చూసుకుంటూ ఉండాలండి.
చూసుకోవాలి, మందు కొట్టుకోవాలి, పిండేసి నీరు పెట్టుకోవాలి. సంటి కూరని ఎలా చూడాలో ఆ రకంగా చూస్తేనే ఏమన్నా అలాగా.
మనకి ఈ పంటకి ఇది ఇక్కడ ఆకింది ఎలాగైపోయింది? ముదిరిపోయిందండి లేకపోతే ఏమన్నా
మళ్ళీ ఇలక తొడుస్తుంది. ఇలక చూడండి, ఇలక వస్తుంది చూడండి, ఇలక వస్తుంది చూడండి.
ఇలక దొరుకుతాడండి? ఆహా!
ఇలక వచ్చేటప్పుడు ఇలక ప్రతి ఇలక గుర్తు వస్తుంది.
ఆహా! అలా గుత్తి కింద వస్తుందేమో అండి. ఆహా!
మనం కూడా మరి గవాలు తేలిపోనాక దూసేస్తుంటాం కదండి,
అవునండి. అవునండి. ఈ ఈ కొమ్మలు ఎప్పుడైనా ఎప్పటికప్పుడు ఇది తుంచేస్తారండి? లేకపోతే ఎలాగా వదిలేస్తారు?
ఎగేసుకుంటాం పైకి, లేకపోతే మళ్ళీ మనకు దారి లేకుండా చేసేస్తుంది.
పైకి అలాగే ఎగేసుకుంటారండి? ఆహాహా!
అందుకే ఎగేసుకుంటాం. ఎగేసుకుని
మొక్కకి మొక్కకి ఎలాగ ఒక 4 అడుగులు దూరం పెట్టుకుంటారేమోండి? ఒక 3 అడుగులు?
3 అడుగులు దూరం పెడతాం.
3 అడుగులండి.
3 అడుగులు దూరం పెట్టుకుని మనం ఎప్పటికప్పుడు ఏదైనా స్వైపం చేయాలండి. స్వైపం చేయకపోతే మాత్రం ఏం రాదు
హ్మ్. అలా చేయడం వల్ల మనం తిరగడానికి కానీ, కోసుకోవడానికి కానీ బావుంటదండి.
మనకు. అన్నిటికీ మందు కొట్టుకునేకి అన్నిటికీ సేఫ్టీగా ఉంటుందండి. వదిలేస్తే మన కాయలు కోసుకున్నాకే దారి ఉండదు.
అదే.
ఇటు బేగ వెళ్ళద్దు కదండి.
అవునండి. అవును.
అదండి.